హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు వీడియో ఎప్పటిలాగానే చాలా చాలా స్పెషల్ వీడియో అనమాట. మీకు ఈ వీడియో ఏమాత్రం నచ్చినా కూడా లైక్, షేర్, కామెంట్ చేసేసేయండి. సో ఈరోజు వీడియో అంటే అమ్మాయిలు మిమ్మల్ని యాక్సెప్ట్ చేయాలంటే మీరు ఏం చేయాలో కొన్ని ట్రిక్స్ చెప్పాలి అనుకుంటున్నాను. అంటే ఎలాంటి అమ్మాయి అయినా సరే, చాలామంది అంటే అమ్మాయిలు డిఫరెంట్ టైప్స్ ఉంటారు. బట్ ఎలాంటి అమ్మాయినైనా సరే మీకు ఓకే చెప్పేలాగా అండ్ మీ లవ్ని యాక్సెప్ట్ చేసేలాగా కావచ్చు, అండ్ మీ మీద ఒక మంచి ఇంప్రెషన్ రావాలి అన్నా కూడా కావచ్చు, నేను చెప్పే ట్రిక్స్ చాలా బాగా హెల్ప్ అవుతాయి మీకు. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కొత్తగా వాచ్ చేస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక బెస్ట్ ప్రోడక్ట్ మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. సో అది వచ్చేసి Mamaearth నుంచి rice water dew face toner అనమాట ఇది. సో చాలామంది అంటే యాక్చువల్లీ చాలామంది ఫేస్కి సంబంధించి కొన్ని ప్రోడక్ట్స్ యూజ్ చేస్తూ ఉంటారు, కానీ బట్ టోనర్ అనేది చాలామంది స్కిప్ చేస్తూ ఉంటారు అనమాట. యాక్చువల్లీ టోనర్ వల్ల మనకి ఏంటంటే కొంతమందికి లార్జ్ పోర్స్ లాంటివి అలాంటివి ఉంటాయి, స్కిన్ డల్గా ఉంటుంది, ఆ స్కిన్లో హైడ్రేటింగ్గా ఉండదు, చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేస్తూ ఉంటారనమాట. యాక్చువల్లీ టోనర్ వల్ల చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. అంటే చాలామందికి మెయిన్గా కావాల్సింది ఏంది, గర్ల్స్ కానీ ఎవరికైనా స్కిన్ గ్లో అవ్వాలి, గ్లాసీ స్కిన్ కావాలి. సో డెఫినెట్లీ మీకు ఆ స్కిన్ కావాలి అనుకుంటే ఈ టోనర్ అయితే అప్లై చేయండి. ఇందులో వచ్చేసి మనకి ఏంటంటే rice water and four percent niacinamide ఉంటుంది. ఇందులో ninety six percent pure rice water ఉంటుంది. డ్యామేజ్ అయిన స్కిన్ని రిపేర్ చేస్తుంది అండ్ పింపుల్స్ ఇలాంటివి యాక్నే ఉన్నా కూడా చాలా వరకు క్లియర్ చేస్తుంది అనమాట. సో ఖచ్చితంగా మీకు ఈ టోనర్ కావాలి అనుకుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేసేసుకోండి. అండ్ మీకు దాంతోపాటుగా ఇంకొక ప్రోడక్ట్ కూడా చూపించాలి. అది ఏంటి అంటే rice water tone up face cream అనమాట. ఇది వచ్చేసి మనకి సో యాక్చువల్లీ మీరు టోనర్ ఇదంతా అప్లై చేసిన తర్వాత అలాగో నార్మల్గా ఫేస్ క్రీమ్ అనేది అప్లై చేస్తారు. బట్ ఈ క్రీమ్ అప్లై చేయడం వల్ల వచ్చే బెనిఫిట్ ఏంటంటే ఇందులో కూడా నయాసినమైడ్ ఉంటుంది, రైస్ వాటర్ ఉంటుంది అండ్ గ్లోసీ స్కిన్ అనమాట. అంటే మంచిగా మీ స్కిన్ బ్రైట్ అవ్వటానికి అండ్ స్కిన్ చాలా మందికి డల్గా ఉన్నట్టు ఉంటుంది అనమాట. ఎంత రెడీ అయినా కూడా వెంటనే జిడ్డు రావటం కానీ ఇలాంటివి వస్తూ ఉంటాయి. బట్ మీకు స్వెట్ ఏదన్నా ఉన్నా కూడా అది అంటే అబ్జర్వ్ చేసేసుకొని మంచిగా స్కిన్ బ్రైట్ చేసి మీకు స్కిన్ని మంచిగా ప్యాంపరింగ్ చేస్తుంది అనమాట. ఈ క్రీమ్ అనేది డెఫినెట్లీ ట్రై చేయండి and made for safe and ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు, ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. బాయ్స్ అండ్ గర్ల్స్ మీరు ఎవరైనా యూజ్ చేయండి. అండ్ మళ్ళీ కామెంట్ సెక్షన్లో అడుగుతారు కదా, సో ప్రాబ్లం లేదు. అండ్ స్కిన్ మంచిగా గ్లో ఉండాలి అని ఎవరైతే వెయిట్ చేస్తున్నారో వాళ్ళకి సూపర్ అని చెప్తాను నేనైతే మాత్రం. డెఫినెట్లీ క్రీమ్ అండ్ అలాగే ఈ టోనర్ అనమాట. సో ఈ రెండు అప్లై చేసేసుకోండి. అండ్ లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేసేసుకోండి. అండ్ ఇది వచ్చేసి మనకి ఏంటంటే dermatologically tested and all skin type కూడా ఈజీగా సెట్ అవుతుంది అనమాట. అంటే ఒక అమ్మాయిని నేను యాక్సెప్ట్ చేయాలంటే కామన్గా అమ్మాయిలు కొన్ని థింగ్స్ అయితే ఉంటాయి, అంటే కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి అనమాట. అంటే ఓవర్గా కాకపోయినా కూడాను కొన్ని కొన్ని నార్మల్ థింగ్స్ గర్ల్స్కి ఉండే థింగ్స్ అనమాట ఇవన్నీ కూడాను. వాటిలో ఫస్ట్ వన్ ఏంటి అంటే లవ్ అండ్ కేర్ అండ్ తర్వాత సెక్యూర్గా చూసుకోగలరా లేదా అనేది ఖచ్చితంగా ప్రజెంట్ అమ్మాయిలు చూస్తున్నారు అనమాట. అంటే ఈ పర్సన్తో మనం ఉంటే మనం హ్యాపీగా ఉండగలమా లేదా, సో తను మనల్ని సెక్యూర్గా చూసుకోగలరా లేదా అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్క అమ్మాయి చెక్ చేస్తున్నారు అనమాట ఇప్పుడు. బట్ అలాగే తన లవ్ ఏంటి, తన లవ్ ఎంతవరకు పర్ఫెక్ట్, సో తను నన్ను ఎంతవరకు కేర్ చేస్తున్నారు అనేది కూడా గమనిస్తున్నారు అనమాట అమ్మాయిలు. సో కాబట్టి మీరు అబ్బాయిలు అంటే మీ లవ్ ఏదైతే ఉందో అంటే లేనిది ఏదో ఉన్నట్టు ఉన్నది లేనట్టు క్రియేట్ చేయమని చెప్పట్లేదు. బట్ మీ జెన్యున్ లవ్ని ప్రూవ్ చేసుకోవాలి అంటే ఖచ్చితంగా మీ లవ్ ఏదైతే ఉందో అది ఎక్స్ప్రెస్ చేయడానికి ట్రై చేయండి. తన మీద మీ ఇష్టాన్ని ఒక కేరింగ్గా చూపించండి. అంటే ఆ కేరింగ్లోనే చాలా వరకు మోస్ట్లీ అమ్మాయిలకి అర్థమైపోతుంది మీరు తను ఎంత ఇష్టపడుతున్నారు అనేది. అలాగే ఒక అమ్మాయి అంటే తన పక్కన ఉంటే I'm happy, I'm safe అని ఒక అమ్మాయి ఫీల్ అయిందంటే మాత్రం డెఫినెట్లీ అలాంటి అబ్బాయిల్ని అమ్మాయిలు అస్సలు వదులుకోలేరు అనమాట. సెకండ్ వన్ వచ్చేసి అబ్బాయిలు మీరేం సెల్ఫ్ డబ్బా కొట్టుకోవాల్సిన అవసరం లేదు, అమ్మాయిల ముందు యాటిట్యూడ్ చూపించాల్సిన అవసరం అంతకన్నా లేదనమాట. అంటే అమ్మాయిల ముందు ఏదో హీరోయిజం చూపించాలని చాలామంది అబ్బాయిలు ట్రై చేస్తూ ఉంటారు. బట్ డెఫినెట్లీ అది ఒక్కోసారి వర్కౌట్ అవ్వదు అనమాట. ఎందుకంటే మనం ఎంత ఓవర్గా మాట్లాడినా కూడాను, ఓవర్ ఎక్స్ప్రెషన్స్ ఇచ్చినా కూడాను అది వన్ డే టూ డేస్లో వాళ్ళు తెలియకపోవచ్చు, కానీ థర్డ్ డే ఖచ్చితంగా తెలిసిపోతుంది అనమాట. సో కాబట్టి న్యాచురల్గా ఉండటానికి ట్రై చేయండి. అంటే మీరు నార్మల్గా ఎలా ఉంటారో అలా ఉండటానికి ట్రై చేయండి. కొత్తగా ఏదో ప్రజెంట్ చేద్దామనో, లేదో డిఫరెంట్గా మాట్లాడాలనో, లేకపోతే మీ గురించి ఏదో చెప్పుకోవాలనో ఇలాంటివి చేయమాకండి. అండ్ క్యాజువల్గా ఉండటానికి ట్రై చేయండి, నార్మల్గా మాట్లాడటానికి ట్రై చేయండి, న్యాచురల్గా ఉండటానికి మెయిన్గా చూడండి. అలా ఉండే అబ్బాయిల్ని అమ్మాయిలు చాలా బాగా ఇష్టపడుతున్నారు అనమాట, లైక్ చేస్తున్నారు. అలాంటి వాటితో లైఫ్ కూడా లీడ్ చేయాలనే థాట్స్ కూడా చాలామంది అమ్మాయిల్లో ఉన్నాయన్నమాట. సో అబ్బాయిలు ఇప్పటి నుంచి నేను చెప్పే టిప్స్ అన్ని ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. అండ్ థర్డ్ వన్ వచ్చేసి అమ్మాయిల ఫీలింగ్స్కి రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళు అనమాట. చాలామందిని మీరు అబ్జర్వ్ చేసినట్లయితే I think love చేసుకుంటూ ఉంటారు, కానీ బట్ ఒక అబ్బాయి ఏడుస్తున్నా కూడాను I think girl friend అసలు పట్టించుకోదు. గర్ల్ ఫ్రెండ్ ఏడుస్తున్నా కూడాను అబ్బాయి పట్టించుకోరు అనమాట అంతగా. ఎందుకు పట్టించుకోరు అంటే I think అది ప్యూర్ హార్టెడ్ లవ్ కాదనమాట. యాక్చువల్లీ అంత ఇష్టం ఉన్నట్లయితే ఏం జరుగుతుందంటే అవతల పర్సన్ ఏడుస్తుంటే వీళ్ళకి కూడా బాధ కలుగుతుంటుంది, ఏడుపు వస్తూ ఉంటుంది అనమాట. అది ట్రూ లవ్లో ఉండే ఒక గుడ్ క్వాలిటీ అని నేను చాలాసార్లు చెప్పాను. బట్ ఇక్కడ ఏంటి అంటే అమ్మాయిలు ఎమోషనల్గా ఉన్నప్పుడు సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి, ఎమోషనల్ ఫీలింగ్స్కి రెస్పెక్ట్ ఇవ్వండి ఫస్ట్. సో అది అమ్మాయి అంటే మీ సైడ్ టర్న్ అవ్వటానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. అంటే చాలామంది అమ్మాయిలు అబ్బాయిలకి ఎమోషనల్గా బాగా కనెక్ట్ అవుతుంటారు. రీసెంట్ డేస్లో కూడా ఎవరో ఒక కామెంట్ సెక్షన్లో అడిగారు, నా గర్ల్ ఫ్రెండ్ నాకు ఎమోషనల్గా కనెక్ట్ అవ్వాలంటే ఏం చేయాలని చెప్పారు. ఎమోషనల్గా కనెక్ట్ అవ్వడానికి మీరు ఏం చేయొద్దు, జస్ట్ మీ జెన్యూన్ లవ్ ఇవ్వండి చాలు, ఆటోమేటిక్గా కనెక్ట్ అయిపోతారు వాళ్ళు. దానికి ఏం ట్రిక్స్ టిప్స్ ఏం యూజ్ చేయాల్సిన అవసరం కూడా లేదనమాట. అండ్ ఇక్కడ కూడా వాళ్ళు ఎప్పుడైనా ఒక ఎమోషనల్ ఫీలింగ్లో ఉన్నప్పుడు కొంచెం మీరు సపోర్ట్ చేయడం కానీ, ధైర్యం చెప్పటం కానీ, సో ఏం పర్లేదు నేనున్నాను కదా అనే ఒక కొన్ని వర్డ్స్ చెప్పడం వల్ల కొంచెం వాళ్ళకి ఎమోషనల్గా ఒక సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అలాంటి అబ్బాయిల్ని అమ్మాయిలు తొందరగా యాక్సెప్ట్ చేస్తున్నారనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఏదైనా ఒక గొడవ జరిగినప్పుడు సారీ చెప్పే అబ్బాయిల్ని కూడా చాలా బాగా లైక్ చేస్తుంటారు అమ్మాయిలు. మీకు తెలుసో లేదో, నేను ఒక వీడియోలో ఇది పర్టికులర్గా చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే అంత పవర్ ఉందన్నమాట. సో ఈ అంటే ఈ టిప్లో ఏంటంటే ఎప్పుడన్నా కామన్గా గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్కి చిన్నపాటి గొడవలు వస్తుంటాయి, బట్ వస్తేనే బాగుంటుంది కూడా, లేకపోతే రొటీన్గా అనిపిస్తూ ఉంటుంది లైఫ్ అనేది, బోరింగ్గా అనిపిస్తుంటుంది. అప్పుడప్పుడు ఇలాంటివన్నీ జరుగుతూ ఉండాలి. కాకపోతే ఇక్కడ ఏంటి అంటే ఏదైనా ఒక గొడవ జరిగినప్పుడు ఇగోకి వెళ్ళకుండా సో నేనే ఎందుకు సారీ చెప్పాలి, సో తనే చెప్పాలి, వెయిట్ చేద్దాం అని ఆ థాట్ రానివ్వమాకండి. మీకు స్పాట్లో తనకి సారీ చెప్పేద్దాము, ఏమవుతుంది, గొడవ మాకే కదా, మేమే కదా మళ్ళీ సాల్వ్ చేసేసుకోవాలి, మేమే కదా మళ్ళీ కలిసి ఉండాలి ఫ్యూచర్లో అనే థాట్ ఉన్న ఎవరైనా సరే సారీ చెప్పడానికి వన్ సెకండ్ కూడా ఆలోచించరు అనమాట. అండ్ వెంటనే చెప్పేస్తారు. అలాగే అదొక చాలా మంచి క్వాలిటీ అనమాట అబ్బాయిల్లో. సో ఎలాంటి ఇష్యూ జరిగినా కూడాను అండ్ స్పాట్లో మళ్ళీ వెంటనే, అది కూడా ఎక్కువ టైం తీసుకోరు కొంతమంది, ఎందుకంటే వాళ్ళతో మాట్లాడకుండా వీళ్ళు ఉండలేరు కాబట్టి వెంటనే తన తప్పు ఉన్నా లేకపోయినా సరే వెంటనే సారీ చెప్పేస్తూ ఉంటారనమాట. అలా సారీ చెప్పే అబ్బాయిలు అంటే అమ్మాయిలకి చాలా చాలా ఇష్టం అంటే అబ్బాయిలు మేబీ తప్పేం లేదు, సో ఏదైనా ఇష్యూ జరిగినప్పుడు సారీ చెప్పేసేయండి, అయిపోతుంది, అంతటితో ఫినిష్ అయిపోతుంది మీ ప్రాబ్లం ఏదున్నా సరే. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మీ గర్ల్ ఫ్రెండ్ ముందు వేరే అమ్మాయిల్ని పొగట్టం అలాంటివి చేయమాకండి. యాక్చువల్లీ అమ్మాయిలు కొంచెం ఫీల్ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఎప్పుడు కూడా బాయ్ ఫ్రెండ్ తనని పొగడాలనుకుంటారు కానీ పక్కన వాళ్ళని పొగడాలి అని ఏ అమ్మాయి కోరుకోదు కదా. బట్ అలా ఇక్కడ ఏంటి అంటే సో తను చాలా బాగుంది కదా, తను ఇలా ఉంది అలా ఉంది, ఇట్లాంటివన్నీ మీ గర్ల్ ఫ్రెండ్ ముందు మాట్లాడమాకండి, కొంచెం తను ఫీల్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. సో కాబట్టి పక్కన వాళ్ళని పొగట్టం పక్కన పెట్టేసి వీలైతే మీ గర్ల్ ఫ్రెండ్నే పొగుడుతూ ఉండండి, మీకే కొంచెం హెల్ప్ అవుతుంది అనమాట, మీకు ఫేవర్గా మారే ఛాన్స్ కూడా ఉంటుంది ఇక్కడ. అండ్ కొంతమంది అబ్బాయిలు చెప్పే వర్డ్ ఏంటి అంటే ఇవన్నీ కాదు, అమ్మాయిలకి మనీ కావాలి, మనీ ఉంటే చాలు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ ఎగ్జాంపుల్గా మీకు ఒక వర్డ్ చెప్తాను. చాలా రిచ్ పర్సన్స్ పెళ్లి చేసుకొని కూడా, అంటే మంచిగా డబ్బు మనీ I think ఆస్తి ఉన్న వాళ్ళని కూడా పెళ్లి చేసుకొని కూడా డివోర్స్ తీసుకుంటున్న గర్ల్స్ ఎంతోమంది ఉన్నారనమాట. సో అంటే మనీ ఎప్పుడు కూడా గర్ల్స్ ఆలోచించేది ఏంటంటే తనతో హ్యాపీగా ఉండాలి, సెక్యూర్గా ఉండాలి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండకూడదు, ఫ్యూచర్లో బాగుండాలి, ఎలాంటి ఇష్యూ ఫేస్ చేయకూడదు అనే థాట్స్తోనే అన్నీ ఉండాలి అని ఆలోచిస్తారు. కానీ యాక్చువల్లీ మనీ ఒకటే ఉంటే చాలు అనుకునే వాళ్ళు ఎవరు లేరు. మీరందరూ I think అంటే అబ్బాయిలు చాలామంది ఈ భ్రమలో ఉండేస్తున్నారు అనమాట. సో అదొకటి ఉంటే చాలు అని చెప్పేసి అనుకుంటున్నారు. బట్ అదొకటి ఏం కాదు, ఎందుకంటే మీరు చూస్తున్నారు కదా, అంటే రీసెంట్ డేస్లో కావచ్చు, మీరు న్యూస్లో చూస్తుండొచ్చు, చాలా మంచి రిచ్ పర్సన్స్ పెళ్లి చేసుకొని కూడా విడిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు అనమాట. సో కాబట్టి అలాంటి పిచ్చి భ్రమల్లో ఉండమాకండి. గర్ల్స్కి ఏంటంటే మంచి హస్బెండ్ రావాలి, తను మంచి కేర్ చేయాలి, లవ్ ఇవ్వాలి, తనకి ఎలాంటి ప్రాబ్లం లేకుండా చూసుకోవాలి అని కామన్గా ఏ గర్ల్ అయినా అనుకుంటుంది. అబ్బాయిలైనా అట్ the same time అనుకుంటారు అనమాట, నా లైఫ్లోకి వచ్చే నా గర్ల్ ఫ్రెండ్ నన్ను మంచిగా ట్రీట్ చేయాలి, నేనే ప్రపంచం అవ్వాలి తనకి, నేనే హీరో అవ్వాలి, సో నా కోసమే బ్రతకాలి అని అనుకుంటూ ఉంటారు కదా. At the same time girls కూడా అలాగే అనుకుంటారనమాట. అండ్ నెక్స్ట్ ఇంకొక పాయింట్ ఏంటి అంటే హానెస్ట్గా ఉండే అబ్బాయిలు అనమాట. గర్ల్స్ పడి చచ్చిపోతారు అంతే ఇంకా హానెస్ట్గా ఉండే వాళ్ళకి. అంటే అబద్ధాలు ఆడటం కావచ్చు, లేదంటే కొన్ని అబద్ధాలు చెప్పేసి కవర్ చేస్తూ ఉంటారు కొంతమంది. అలాంటివన్నీ ఎలా ఉంటాయంటే స్టార్టింగ్లో చాలా బాగుంటాయి, నమ్మేస్తారు కూడా. బట్ డెఫినెట్లీ ఒకరోజు అవన్నీ బయటపడిపోతాయి, అప్పుడు చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది అనమాట. సో ఏదైనా నిజాయితీగా ఉండటానికి ట్రై చేసే అబ్బాయిల్ని, హానెస్ట్గా మాట్లాడే అబ్బాయిల్ని చాలామంది అమ్మాయిలు ఇష్టపడుతున్నారు. లేదంటే ఏమవుతుందంటే ఫ్యూచర్లో తిని నన్ను మోసం చేస్తారేమో అనే ఒక డైనమాలోకి, ఒక ఫీలింగ్లోకి వెళ్ళిపోతున్నారు గర్ల్స్. సో కాబట్టి అబ్బాయిలు ఏం మాట్లాడినా ఎలా ఉన్నా హానెస్ట్గా ఉండటానికి ట్రై చేయండి, మీకు మంచిగా వర్కౌట్ అవుతుంది అనమాట. నేను చెప్పే పాయింట్స్ అన్నీ కూడా సూపర్ పాయింట్స్, నిజంగా చెప్తున్నాను. మీ గర్ల్ ఫ్రెండ్ మీకు అట్రాక్ట్ అవ్వాలన్నా, మీకు దగ్గర అవ్వాలన్నా, మీ మీద ఒక మంచి ఒపీనియన్ రావాలన్నా కూడా ఈ టిప్స్ అన్ని ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ వీడియో కూడా ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇచ్చేసేయండి. మన ఛానల్కి కొత్తగా వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కన ఒక బెల్ ఐకాన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ మీ వరకు వచ్చేస్తాయి. అండ్ నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉన్నట్లయితే నా ఇన్స్టాగ్రామ్ ఐడి, మెయిల్ ఐడి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేయండి. పర్సనల్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా క్లియర్ చేసేసుకోవచ్చు.